Hi friends, welcome to our channel. అమ్మాయి గారి సీరియల్ లేటెస్ట్ ఎపిసోడ్లోకి వెళ్తే రూప ఎలాగైనా రాజుని విడిపించాలి అని చెప్పి హడావిడిగా రాత్రిపూట బయలుదేరి వెళ్తూ ఉండగా సుమ అడ్డుపడుతుంది. ఎక్కడికి రూప ఈ టైంలో అని అడుగుతూ ఉంటుంది. రాజు అక్కడ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, ఎలాగైనా రాజుని విడిపించాలి పిన్ని, నేను వెంటనే వెళ్ళి విడిపిస్తాను అని అంటుంది. రూప, నీకు మీ నాన్న చెప్పింది గుర్తులేదా రూప? నాన్న ఏమన్నారు? నువ్వు కనుక రాజు దగ్గరికి వెళ్తే నిన్ను ఇంట్లోకి అడుగు కూడా పెట్టనివ్వరు రూప, ఆలోచించు అని చెప్తూ ఉంటుంది. నాకు ఈ ఇంట్లో ఉండటం ముఖ్యమా లేకపోతే రాజు ముఖ్యమా అంటే పిన్ని నాకు రాజే కదా ముఖ్యం అని బాధపడుతూ చెప్తూ ఉంటుంది. రాజు ముఖ్యమే, కానీ నువ్వు ఇంట్లో ఉండటం కూడా ముఖ్యమే కదా రూప, ఒక్కసారి ఆలోచించు. నువ్వు రాజు దగ్గరికి వెళ్ళావంటే నీకు ఇంట్లో స్థానం ఉండదు. నువ్వు ఈ టైంలో విడిపించడానికి వెళ్ళినా బెయిల్ రాదు, రాత్రిపూట బెయిల్ ఇవ్వరు. ఆలోచించు, రేపు ఉదయాన్నే ఎలాగో అలాగా వెళ్దు కానీ ఏదో ఒకటి చెప్పి రాజు దగ్గరికి వెళ్దు కానీ ఆలోచించుకో రూప అంటూ చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు రూప కూడా ఆలోచిస్తుంది, అవును కదా, రేపు ఉదయాన్నే ఎలాగైనా వెళ్ళాలి, రాజుని విడిపించాలి అంటూ అలా తన గదిలో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. సాయిబాబా విగ్రహం దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటి బాబా ఇలా చేసావు? నా కొడుకు ఎవరో నాకు తెలిసింది, నువ్వు చూపించావు. అదే విషయం నాన్నతో చెబుతామంటే మందారం కనిపించకుండా పోయింది, ఎక్కడ ఉందో మందారం తెలియటం లేదు. ఇప్పుడు అదే టైంలో దీపక్కి పెళ్ళి కుదిర్చావు, ఇప్పుడు మందారానికి అన్యాయం జరుగుతుందేమో అని భయంగా ఉంది అని చెప్పి బాధపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అక్కడ రాజు పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. అసలు నేను ఈ ఎంగేజ్మెంట్ ఆపటానికి వెళ్ళకపోయినా బాగుండేది, కనీసం పెళ్ళి ఆపటానికి కాస్త సమయమైనా దొరికేది. ఇప్పుడు పెళ్ళి కూడా వెంటనే ఫిక్స్ చేశారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటాడు. బంటి నా కొడుకు అని చెప్పి నాన్నతో చెప్పాలని ఉంది. ఆ విషయం రాజు చెప్తే నాన్న నమ్ముతారు. ఎలాగా ఇప్పుడు రాజుని బయటికి తీసుకొచ్చేది ఎలాగా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. నేను నా కొడుకు గురించి తర్వాతైనా చెప్పొచ్చు, కానీ ఇప్పుడు దీపుకి అమ్మని తీసుకుని రావాలి, అప్పుడే న్యాయం జరిగినట్టు. దీపుకు కూడా అమ్మ కావాలి కదా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. రాజు నా రాజు ఏదైనా తలుచుకుంటే చేస్తాడు, నా రక్షకుడు, సైనికుడు, ప్రేమికుడు, నా గురించి ఏదైనా చేస్తాడు. నా రాజు తలుచుకుంటే ఖచ్చితంగా ఈ పెళ్ళిని ఆపగలడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ రాజు కూడా బంటి ఎవరన్నది తర్వాతైనా పెద్దయ్యకి చెప్పొచ్చు, కానీ ముందు మందారాన్ని వెతికి తీసుకురావాలి. అన్నయ్య అన్న పదానికి నేను అర్థం చెప్పాలి, దీపుని దగ్గర చేయాలి, మందారానికి ఎలాగైనా ఈ పెళ్ళిని ఆపాలి అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ విజయాంబిక, దీపక్ ఆదో ఆలోచిస్తూ ఉంటారు. నాకు ఎందుకనో రాజు స్టేషన్లోనే ఉంటాడంటావా మమ్మీ, బయటికి వచ్చేస్తాడంటావా అని అనటంతో విజయాంబిక అంటుంది, నాకు సంతోషంగా ఉంది ఆ రాజుని మీ మామయ్య అరెస్ట్ చేయించినందుకు, వాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి రాలేడు, ఈ పెళ్ళి జరిగిపోతుంది అని చెప్తూ ఉంటుంది. ఆ రూప బయటే ఉంది కదా మమ్మీ, రాజుని విడిపించి తీసుకొస్తే అని అడుగుతూ ఉంటాడు. రా రూపకి అంత సీన్ లేదు, ఇప్పుడు రాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది తప్ప ఈ పెళ్లి గురించి ఆలోచించే స్థితిలో లేదు రూప. మీ మావయ్య మాటని కాదని ఈ పెళ్లిని ఆపలేదు, ఖచ్చితంగా పెళ్ళి జరిగిపోతుంది. ఒకవేళ రాజుని విడిపించినా రాజు ఇక్కడ వరకు రాలేడు. రాజు పెళ్ళి ఆపడే ప్రయత్నం చేశాడనే అరెస్ట్ చేయించాడు, ఇప్పుడు మళ్ళీ వచ్చాడే అనుకో, ఇక మీ మావయ్య ఏం చేస్తాడో నువ్వే ఆలోచించు. నీకంత భయంగా ఉంటే ఒకసారి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఆ ఎస్ఐతో మాట్లాడు, రాజు కాళ్ళు చేతులు విరక్కొట్టమని చెప్పు అని అనటంతో దీపక్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అక్కడ రాజుని స్టేషన్లో కొడుతూ ఉంటారు. కానీ రాజు మాత్రం ధైర్యంగానే ఉంటాడు. ఇక్కడ దీపక్ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు ఎస్ఐతో. ఎస్ఐ గారు, నా పెళ్ళి ఇక్కడ జరుగుతూ ఉండగా అక్కడ వాడికి కూడా పెళ్ళి జరిపిస్తూనే ఉండండి. ఇక్కడ నేను పూజలో కూర్చున్నాక వాడికి అక్కడ బడిత పూజ చెయ్యండి. నేను ఇక్కడ ఏడు అడుగులు వేస్తుండగా వాడు ఒక్క అడుగు కూడా వెయ్యలేనంత కాళ్ళు విరక్కొట్టండి. నేను అరుంధతి నక్షత్రం చూస్తుండగా వాడికి చుక్కలు చూపించండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు బయటికి రాకూడదు. నాకు అప్పగింతలు అయ్యాక కావాలంటే వాణ్ణి ఎవరికైనా సరే అప్ప చెప్పుకోండి అని బెదిరిస్తూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి సార్, మీ పెళ్ళి అయ్యేదాకా వాడిని ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టము. ఆల్రెడీ వాడికి కోటింగ్ మొదలు పెట్టాము. మీరేం కంగారు పడకండి, మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక దీపక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. విజయాంబిక అంటుంది, మన ప్లాన్ గుర్తుంది కదా, రేపు ఎలాగైనా సరే నగలు డబ్బు అన్నీ అందాక మనం ఇక్కడి నుంచి చెక్కేయాలి యూఎస్కి, అన్నీ వీసా పాస్పోర్ట్ రెడీగా ఉంచుకో అని ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇక దీపక్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అక్కడ రాజుని కొడుతూ ఉంటారు. సీఎం ఇంట్లోనే నువ్వు పెళ్ళి ఆపే ప్రయత్నం చేస్తావురా అని ఎస్ఐ కోటింగ్ ఇస్తూ ఉంటాడు. నీకు సీఎం ఇల్లేమో, నాకు కాదు అని చెబుతూ ఉంటాడు రాజు. అయినా ఎస్ఐ కొడుతూనే ఉంటాడు రాజుని. ఇక్కడ రూప లాయర్ని తీసుకొని అక్కడికి స్టేషన్కి వెళ్తుంది. కారు బయటే ఆపేసి రూప బయటే ఉంటుంది. ఎవరూ చూడకుండా మీరు వెళ్ళి రాజును విడిపించి తీసుకురండి, బెయిల్ ఇప్పించి, నన్ను చూస్తే మళ్ళీ గుర్తుపడతారు, నాన్నతో చెప్పేస్తారు అని రూప బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక లాయర్ వెళ్ళి పోలీస్కి బెయిల్ పేపర్స్ ఇస్తూ ఉంటారు. విడిపించాల్సిందే అని చెప్పడంతో ఇక ఎస్ఐ ఏమీ చెయ్యలేక ఆ బెయిల్ పేపర్స్ చూసి రాజుని విడిపిస్తాడు. ఇక పంపించేస్తాడు.
దీపక్కి ఇదే విషయం ఫోన్ చేసి చెప్తాడు. ఎవరో వచ్చి బెయిల్ ఇచ్చారు లాయర్ గారు, ఇక విడిపించక తప్పలేదు, పంపించేశాను అని చెప్పడంతో దీపక్ విజయాంబిక కంగారు పడుతూ ఉంటారు. ఎవరు విడిపించి ఉంటారు? రూపే విడిపించిందా? కొంప తీసి అసలు రూప ఇంట్లో ఉందా లేదా అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటారు విజయాంబిక దీపక్ ఇద్దరూ కూడా. ఇక ఇక్కడ లాయర్ వెళ్ళిపోవటంతో రూప రాజుని పట్టుకొని బయటికి తీసుకువస్తుంది. రాజు నడవలేకపోతాడు. రాజు నిన్ను బాగా కొట్టారా అంటూ బాధపడుతూ ఉంటుంది. మీరేం బాధపడకండి అమ్మాయి గారు, ఎలాగైనా పెళ్ళి ఆపేద్దాం అని చెప్తూ ఉంటాడు. నిన్ను ఇంటి దగ్గర దింపేసి నేను వెళ్తాను రాజు అని అంటుంది. సుమ ఫోన్ చేసి ఇక్కడ ఆల్రెడీ విజయాంబిక దీపక్ నిన్ను మీ నాన్న దగ్గర పట్టించే ప్రయత్నం చేస్తున్నారు, తొందరగా రమ్మని ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు రూప రాజుని ఇంటి దగ్గర దిగపెట్టడానికి వెళ్తుంది. ఇక్కడ ప్రతాప్కి విజయాంబిక దీపక్ ఇద్దరు చెబుతూ ఉంటారు, పొద్దు నుంచి రూప కనిపించలేదు అని చెప్పి. ఎక్కడికి వెళ్తుంది సుమ, రూప ఎక్కడికి వెళ్ళింది అని అనటంతో రూప ఎక్కడికి వెళ్ళలేదు బావగారు అని చెప్తూ ఉంటుంది. దొంగతనంగా వెళ్ళి ఉంటుంది, అక్కడ రాజుకి ఎవరో బెయిల్ ఇచ్చారంట స్టేషన్లో, రూపే ఇప్పించిందేమో అని అనటంతో ప్రతాప్ అంటాడు, లేదక్క రూప నన్ను కాదని ఏది చెయ్యదు అని అనటంతో మరి ఏమైనట్టు, రూప ఉదయం నుంచి ఎందుకు కనిపించట్లేదు, ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఉంటుంది, ఇంకెక్కడికి వెళ్తుంది అని లేనిపోనివి చెబుతూ ఉంటారు. ఇక రూప ప్రతాప్ దగ్గర ఇరుక్కుంటుందా, నిజం తెలుస్తుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.